హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను పుల్లట్టు తయారీ విధానం చూపిస్తున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా పద్ధతిలో నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఈ పుల్లట్టు మామూలుగా మనము రెగ్యులర్ దోశ దోశలో చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాము. ఈ పుల్లట్టు మీద సాంగ్ కూడా ఉంది, అది తెలిసే ఉంటుంది. సో ఆ పుల్లట్టును నేను ఇప్పుడు చాలా రుచికరంగా ఎలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా నేను రేషన్ బియ్యం తీసుకున్నాను, ఒక త్రీ గ్లాసెస్. అందులో కొంచెం మెంతులు వేసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత పెరుగు వేసుకోవాలి అండి. ఇది కొంచెం పుల్లగా ఉన్న పెరుగైతే మంచిగా ఉంటుంది పుల్లట్టు కోసం. తర్వాత ఇది మనము మజ్జిగలా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ పెరుగు వేసి తర్వాత అందులో వాటర్ వేసి మంచిగా అంతా కలిపేశాను. బియ్యము ఈ పెరుగులో నానాలండి. నేను మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి వేశాను, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి చూడాలి. తర్వాత నేను ఒక కప్పు అటుకులు వేశాను. ఒక రెండు కప్పులు కూడా వేసుకోవచ్చండి. అటుకులు వేయడం వల్ల దోశ అనేది, అట్టు అనేది చాలా మృదువుగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అటుకులు కూడా ఒక హాఫ్ అన్ అవర్ మనము నానబెట్టుకోవాలి ఈ మజ్జిగలోన. అటుకులు మనము ఏ అటుకులైనా తీసుకోవచ్చు, జొన్న అటుకులు కానీ రాగి అటుకులు అలా ఉంటాయి కదా. కొంచెం హెల్తీగా ఉండాలి అంటే రాగి అటుకులు కానీ జొన్న అటుకులు కానీ తీసుకోవచ్చు. నేను మామూలు అటుకుల్లో తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా వస్తుంది. అటుకులన్నీ మంచిగా మజ్జిగలో నానిపోతాయి. తర్వాత మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ అటుకులు అనేవి మంచిగా అందులో కలిసిపోయాలి. అట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మామూలుగా కొంతమంది మజ్జిగలో నానబెట్టేసి అటుకులు వేయకుండా చేస్తారు. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మీకు అట్టు అనేది మంచిగా బ్రెడ్ ఎలా ఉంటుంది అలా మెత్తగా వస్తుంది. ఇది అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సోడా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది మనము దోశ పిండిలాగా ఈ పిండి అనేది పులయదండి.
మామూలుగా మనము ఈవినింగ్ పిండిని గ్రైండ్ చేసుకొని నెక్స్ట్ మార్నింగ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు అంటే ఆ అటుకులు అవన్నీ మంచిగా అందులో కలిసిపోయి పిండి అనేది కొంచెం మంచిగా నానుతుంది. లేకపోతే అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇది మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వేసాను. చూడండి ఎంత మెత్తగా మంచిగా వస్తుంది. దీనికి కాంబినేషన్ వచ్చి పల్లీ చట్నీ అండి. పల్లీ, పుట్నాలు, పచ్చిమిర్చి, ఒక రెండు వెల్లుల్లిపాయలు వేసి చట్నీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఆ చట్నీ అయితే దీనికి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినాలండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రెడ్ చట్నీ కూడా బాగుంటుంది ఇందులోకి. చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా అయిపోతుందండి. ఇది దోశ పిండిలాగా మనము ఈరోజు వేసుకొని నెక్స్ట్ మార్నింగ్కి మనం పిండి ఫర్మెంటేషన్ అయ్యేంత వరకు ఆగాల్సి వస్తుంది కదా. దీనికి అలా ఏమీ లేదు, మనం అప్పటికప్పుడు వేసుకొని తినచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. దీనికి పెరుగు అనేది మరీ ఎక్కువగా పులిసి ఉన్న పెరుగు కాకుండా నార్మల్గా కొంచెం లైట్ పుల్లగా ఉండే ఒక టూ త్రీ డేస్ పెరుగు అయితే బాగుంటుందండి ఈ పుల్లట్టు కోసం. దీన్ని ఇంకా పల్సాగా కూడా వేసుకోవచ్చు. దీని మీద ఆనియన్స్, క్యారెట్ అలా కూడా వేసుకొని మనము ఊతప్పం లాగా కూడా తినచ్చు. అటుకులు మనము ఎక్కువగా వేసుకుంటే ఈ అట్టు అనేది అంత మృదువుగా సాఫ్ట్గా వస్తుంది. అటుకులు వేయకపోతే మామూలుగా అట్టులాగా రోటీలాగా ఉంటుంది, సాఫ్ట్గా ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, మెత్తగా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. అటుకులు వేసాను కదా, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, అలాగే మంచిగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్, సింపుల్ బ్రేక్ఫాస్ట్ పిల్లలకు కూడా మనము పిండి అనేది వేసి పెట్టుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఈజీగా వస్తుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ సమ్మర్ సీజన్లో ఈ పుల్లట్టు చాలా హెల్త్కి మంచిది కూడా, మజ్జిగ ఉంటుంది కాబట్టి మజ్జిగతో చేస్తాం కదా. పిల్లలకు కూడా రెగ్యులర్ దోశలాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగా ఇష్టపడతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ముఖ్యం. Thank you for watching.